Big B Amitabh Bachchan కుటుంబం హోల్ బాలీవుడ్కే ఫస్ట్ ఫ్యామిలీగా వెలుగొందుతోంది. కుటుంబంలో అందరూ సినీ జనాలైనా ఆచారాలకు పద్ధతులకు పెద్దపీట వేయడంతో వీరి తర్వాతే ఎవరైనా. ఇక ఏ పండగ వచ్చినా బచ్చన్ల ఇంట అన్నీ సంప్రదాయబద్ధంగా జరగాల్సిందే. గ్లామర్ బ్యూటీ ఐశ్వర్యారాయ్ సహా కుటుంబంలో ప్రతి ఒక్కరూ ట్రెడిషనల్ అవతారంలోకి మారిపోవాల్సిందే. అయితే ఇలా సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేసే అమితాబ్కు మనవరాలు మాత్రం ఝలక్ మీద ఝలక్లిస్తోంది. విదేశాల్లో చదువు వెలగబడుతున్న ఈ టీనేజ్ బ్యూటీ వీలు చిక్కినప్పుడల్లా బిగ్ బీ పరువును బజార్న పడేస్తోంది. అమితాబ్ మనవరాలు navya naveli నందా విదేశాల్లో చదువుతున్న shahrukh khan తనయుడితో వెలగబెట్టిన వ్యవహారం ఆ మధ్య మీడియాను ఓ ఊపు ఊపేసింది. అయితే ఆ తంతు చల్లబడినా అమ్మడి జోరు మాత్రం కంటిన్యూ అయిపోతోంది. ఇన్స్టాగ్రామ్ పుణ్యమా అని అమ్మాయి గారి వ్యవహారం అంతా అమితాబ్ ఫ్యాన్స్ ఫ్యూజులు ఎగరగొడుతోంది. ఆ మధ్య బికినీ ఫోటోలు పోస్ట్ చేసి హంగామా చేసిన నవ్య తాజాగా ఓ అబ్బాయితో క్లోజ్గా దిగిన ఫోటోలు షేర్ చేసింది. ఈ ఫోటోలో అమ్మాయి మరీ అరకొర దుస్తుల్లో ఉండడం మరో విడ్డూరం. ఏదేమైనా చిత్రంలో నవ్యతో పాటు ఉన్న కుర్రాడు ఎవరన్న మ్యాటర్ ప్రస్తుతం టిన్సెల్ టౌన్లో హాట్ టాపిక్గా మారింది. మరి మనవరాలు ఏం చేసినా చక్కగా వెనుకేసుకు వచ్చే బిగ్ బి ఈసారి అమ్మాయి చేష్టలను ఏ విధంగా సమర్థిస్తాడో చూడాలి.